Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వింజమూరులోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం పేషెంట్లకు స్వర్గధామంగా నిలుస్తూ సర్వత్రా ప్రజల మన్ననలు పొందుతున్నది. ముఖ్యంగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్న వైద్యులు సేవా దృక్పథంతో అందిస్తున్న విశేషమైన సేవల పట్ల ఆసుపత్రికి వస్తున్న బాధితులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రి వైద్యులు ఒకవైపు చిత్తశుద్ధి, అంకిత భావాలతో విధులు నిర్వహిస్తూ మరోవైపు ఆసుపత్రి అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ప్రభుత్వ ఆసుపత్రినా లేక కార్పొరేట్ ఆసుపత్రినా అనే తరహాలో వైద్యులు పేషెంట్ల పట్ల ఆప్యాయత అనురాగాలను పంచుతున్నారని, వైద్యులు ఇంతటి శ్రద్ధ కనపరచడం వల్లనే ప్రతినిత్యం వివిధ మండలాల నుండి దాదాపుగా 150 నుండి 230 మంది వరకు పేషెంట్లు వైద్యం నిమిత్తం వింజమూరు సిహెచ్సికి వస్తున్నారు. ఆసుపత్రికి వచ్చే ప్రజలకు సేవాభావంతో కూడిన వైద్య సేవలు ఎల్లవెల్లలా అందించడమే ఈ నేపథ్యంలో వింజమూరు సామాజిక ఆరోగ్య కేంద్రం విశిష్ట సేవలకు ప్రతిరూపంగా నిలుస్తున్నది.
ఊరే ఈ ఊరే. ఇప్పుడే అంత ఇబ్బంది లేదు కదా, నెల్లూరు పోయి తిరిగే పని అంతా ఒకసారి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.